ఇప్పుడు మీరు చూస్తున్నది బాహుబలి సినిమాలోని అడవి దున్న మరియు దాని చిన్న పిల్ల దూడ. దీనిని మనము ఇండియన్ గౌర్స్ అంటాము. నాగాలాండ్లోని గిరిజన ప్రజలు MITHUN అని అంటారు. ఇది ఒక అడవి జంతువు. నాగాలాండ్లోని ప్రత్యేక గిరిజన తెగలు వేటాడి దీనిని మచ్చిక చేసుకుంటారు. ఎవరి దగ్గర ఎక్కువ అడవి దున్నలు లేదా మిథున్లు ఉంటాయో వాళ్లను గొప్పవారిగా చూస్తారు. ఇది నాగాలాండ్ స్టేట్ యొక్క రాష్ట్ర జంతువు. ఈ అడవి దున్నను ఎవరు పడితే వారు పట్టుకోవటం కానీ, ఒకరి నుండి ఒకరికి అమ్మటం కానీ, దీనిని మాంసం కోయటం కానీ అనుమతించబడదు. నాగాలాండ్ రాష్ట్రం గుర్తించబడిన తెగలలోని కొంతమంది మాత్రమే దీని మాంసం కోయడానికి అనుమతిని ఇస్తారు. నాగాలాండ్లోని మిథున్ని కోసి భుజించడం అంటే చాలా గొప్పగా ఫీల్ అవుతారు. దీనిని ఎక్కువగా పెళ్లిళ్లకు, పండుగ సమయంలో ప్రత్యేక సందర్భాలలోనే దీనిని చంపి విందు చేసుకుంటారు. మిథున్లను బలి ఇవ్వడం లేదా దానం చేయటం ద్వారా గౌరవాన్ని, హోదాను ప్రదర్శిస్తారు. ఇవి వివాహాలు, గ్రామ పెద్దల సమావేశాలు మరియు ఇతర ముఖ్యమైన కార్యక్రమాలలో ప్రధానంగా ఉంటాయి. నాగాలాండ్లో MITHUN కేవలం ఒక జంతువు కాదు, అది వారి సంస్కృతి, జీవన విధానం మరియు సాంప్రదాయాలలో అంతర్భాగం.